అందరు ఈశాన్యం కలశంలో ఏమేమి పెట్టుకుంటారు అనేది ఉంటుంది కదా. సో దాంట్లో నేనేం పెట్టుకుంటాను అనేది వాళ్ళ మీకు చూపించాను. ఆల్రెడీ ఒకటి పాత వీడియో కూడా ఉంటుంది. బట్ ఇవాళ ఏంటంటే చాలా రోజుల క్రితం పెట్టానమాట, మళ్ళీ మధ్యలో పెట్టలేదు. సో అందుకని చెప్పేసి ఇవాళ మీకు చూపించడానికి మళ్ళీ కూడా పెట్టడం జరిగిందనమాట, కలశంలో అవేం పెడతాం అనేది. సో వీడియోని స్కిప్ చేయకూడదు, చూడండి. Thanks అండి, thanks for watching. Shri Durga అపదుద్ధారక స్తోత్రం, ఇది నాకు చాలా బాగా నచ్చిన స్తోత్రం అండి. ఇవాళ ఆ వీడియో ఆ స్తోత్రంతో పూజ చేసుకుంటున్నాను. ఎలా అంటే, నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగద్వారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నిజంగా చాలా బాగా నచ్చిందండి ఈ స్తోత్రంతో ఇవాళ పూజ. చూడండి, మిస్ అవ్వకుండా చూడండి, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. హలో అండి, welcome back to all. అందరికీ హ్యాపీ ఫ్రైడే అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇవాళ వీడియో ఏంటి అంటే, ఇవాళ యాజ్ యూజువల్ మళ్ళీ ఫ్రైడే రోజు నాదిగోండి నాకు ఎన్ని పూలు దొరికినాయి అనమాట. సో ఎన్ని పూలు దొరికినప్పుడే కదా నేను కలశాలు అన్నీ చేంజ్ చేస్తూ ఉంటాను చెప్పాను కదా. సో ఇవాళ ఏంటంటే నా డ్యూటీ అనమాట. ఇది పీట ఉంది కదా, ఈ పీటను పూజించుకొని దీనిపైన కలశం పెట్టుకొని, అలాగే గంగాళంలో పూలు మార్చుకోవడము, దేవుణ్ణి ఇవాళ మంచిగా డెకరేట్ చేసుకోవడము, మా అమ్మవారిని మంచిగా చూసుకోవడము, ఇవన్నీ ఫ్రైడే రోజు నేను చేసుకునే విధి విధానాలు అనమాట. సో ఇన్ని పూలు దొరికినాయి కాబట్టి చాలా హ్యాపీ. ఇవాళ స్పెషల్గా ఏంటంటే మందారం కూడా దొరికిందనమాట. మందార పూలు అండ్ కనకాంబరాలు ఇదిగోండి. సో ఇది ఒక పువ్వు ఉందండి, ఇది పూస్తే చూస్తే బాగానే అనిపిస్తుంది, కాకపోతే ఏంటంటే తొందరగా మాడిపోతుందండి. గన్నేరు పువ్వే, బట్ ఇదేంటంటే చాలా సేపు 1 డే వరకు వస్తుంది, బట్ ఇది మట్టుకు రాదు. 1 డే కదా, హాఫ్ డే కూడా రాదు ఇది. సో ఇవ్వండి, ఈ పూలతో వల్ల నేను నా పీటను అలంకరించుకునేది కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. జస్ట్ లైక్ నా పూజ వ్లాగ్, ఇవాళ పూజ వ్లాగ్ నేను ఇవాళ దేవుడికి దీపం పెట్టుకునేది. ఓకే అండి, చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ప్లీజ్ షేర్ కదండి.
సాంగ్ కూడా బాగుంది కదండి.
పూలమ్మ పిల్ల పూలమ్మ పిల్ల, పూలను చూసి మధ్యన ఆ సాంగే గుర్తుకొస్తుంది అనమాట. హనుమాన్ మూవీలో సాంగ్, హనుమాన్ మూవీ కూడా చాలా బాగుందండి. పిల్లలు ఇంట్లో పెడితే చూశాను. సో దాంట్లో ఇన్ని రోజుల సాంగ్ ఏది మూవీలో అనుకున్నాను, బట్ దాంట్లో కానీ మూవీ చూసిన తర్వాత తెలిసిందనమాట సాంగ్ బాగుంది. పూలమ్మ పిల్ల పూలమ్మ పిల్ల. సో చూడండి పూజ పీట పైన ఇట్లా స్టార్ వేసాను, అట్లా ఇక్కడ ఒకటి కమలం పువ్వులాగా వేసాను అనమాట. సో పీట రెడీ అయిపోయింది. సో మెయిన్ టాస్క్ ఇది తోమడం అండి. తోమడంలో ఉంటుంది అసలు ఎంత అసలు అన్నీ వేరు, దీన్ని మెయింటైన్ చేయడం వేరు. రాగి చెంబులను మళ్ళీ మరకలు లేకుండా తోముకోవాలి. ఇదిగోండి, ఒకటేమో ఇక్కడ పీట మీద కలిసాము, ఇదేంటంటే బయట వాకిట్లోది. ఈ గంగాళం వచ్చేసి హాల్లో పూలు పోసి పెట్టడం. సో ఇప్పుడు ఇంట్లో పూలు పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పీట పెట్టుకున్నాను కదా, పీటకు ఒక బౌల్లో సాల్ట్ అండ్ 3 లవంగాలు తీసుకుంటాను. సో ఇప్పుడు కలుషం వాటర్ ఫిల్ చేసుకున్నాను కదా, దీనికి కొంచెం గంధం పెట్టుకొని ఇలా ఓం అని రాసుకుంటాను నేనైతే. పసుపు, కుంకుమ, గంధం పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇక్కడ ప్లేస్ చేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, ఇదేంటంటే వట్టి వేరు, ఏంటంటే పచ్చకర్పూరం, దీన్ని ఇట్లా చిదిమేసి వేయాలి. కొంచెం స్మెల్ బాగుంటుంది కనుక ఇట్లా పీట మీద కూడా వేస్తుంటాను పచ్చకర్పూరం. దీంట్లో వేయాల్సిన 5 మెయిన్ ఇంపార్టెంట్ ఇవి గవ్వలు, తామర గింజలు, అంటే తామర విత్తనాలు కూడా అంటారు, గింజలు అని అంటారు. ఇవి 5 5 రూపాయల బిళ్ళలు. ఇదిగోండి, ఇవి వేయాలి ఇందులో. ఇందులో వేసిన తర్వాత ఫ్లవర్స్, రెడ్ ఫ్లవర్స్ పెట్టాలి.
5 పూలు ఇలా పెట్టుకోవాలి. ఇది ప్లస్ ఈ సాల్ట్ ఉంది కదా, ఇలా దిష్టి కోసం అని చెప్పి, అంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుందని చెప్పేసి నమ్మకం మీద ఆధారపడి ఉంటుందండి పూజ అయినా వ్రతమైనా నోమైనా ఏదైనా. సో ఇది ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత బయట పెట్టుకునే కలశం ఇది. దీంట్లోకి కుంకుమ, కొంచెం పసుపు, దీంట్లో బయట వాకిట్లో పెడుతున్నానంటే కొంచెం పచ్చకర్పూరం, దీంట్లో వట్టివేరు లాంటిది ఏం వేయను అనమాట. సో ఇది ఇంతే అండి. ఇది బయట గుమ్మం ముందు పెట్టుకోవడానికి. ఇది గంగాళం, దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, పచ్చకర్పూరం సుగంధ ద్రవ్యం కింద వస్తుందండి. మనం తీర్థంలో కూడా వాడతారు దీన్ని. ఇది చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేస్తుంది. మన ఇంట్లో మంచి పర్ఫ్యూమ్ లాగా యూజ్ కూడా చేసుకోవచ్చు దీన్ని. ఇప్పుడు దీంట్లో ఫ్లవర్స్, ఇలా ఇది హాల్లో. ఇవి ఇప్పుడు ప్లేస్ చేసుకున్న తర్వాత పూజా మందిరం దగ్గరికి వెళ్దాం. మెయిన్ నా ఫ్రైడే రోజు, మంగళవారం రోజు చేసుకునే ఖచ్చితంగా ఇవన్నీ మార్చుకుంటాను అనమాట, ఫ్రైడే అండ్ ట్యూస్డే.
నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహిపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే व्यापिके विश्वरूपे नमस्ते जगद्वन्द्य पादारविन्दे नमस्ते जगत्तारिणि त्राहि दुर्गे। नमस्ते शरण्ये शिवे सानुकम्पे नमस्ते जगद्व्यापिके विश्वरूपे नमस्ते जगद्वन्द्य पादारविन्दे नमस्ते जगत्तारिणि त्राहि दुर्गे।
నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శివే
శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే.
జగత్తారిణి త్రాహి దుర్గే.
నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే. తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే. నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే. నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. సో ఇది నేను అమ్మవారికి ఫ్రైడే ఫ్రైడే రోజు పెట్టుకునే 11 రూపీస్. ఇంకొక కాయిన్ తీసుకొచ్చి పెట్టాలి. సో ఇప్పుడు ఒక 10 రూపీస్ ఇక్కడ ఆల్రెడీ పెట్టి పెట్టుకున్నాను. సో 1 రూపీ కాయిన్ తీసుకొచ్చి పెడతాను. ఇప్పుడు మీరు విన్నది దుర్గా అపదుద్ధారక స్తోత్రం అన్నమాట. ఇది నాకు వింటూ ఉంటే వినాలనిపించే మంత్రంలా ఉందండి. సో అందుకే కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నాను. చాలా బాగుందండి, చెవులకు వినడానికి విన్న సొంపుగా. ఒకసారి వినండి. నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నిజంగా ఎంత బాగుందండి, చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్లో పెట్టండి. ఇదిగోండి, ఇవాళ దొరికిన పువ్వులు అని చెప్పాను కదా, పువ్వుల్లో అమ్మవారు పూల సింహాసనంపై కూర్చున్నట్టు అనిపిస్తుందని నాకు మా అమ్మవారిని చూస్తుంటే మటుకు. మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఎందుకు అంటే చూసారా, ఇవాళ అమ్మవారికి మందార పువ్వు, ఇదిగోండి మా అమ్మవారికి వాళ్ళ మందార పువ్వు, కనకంబరాలు, గన్నేరు పూలు, ఇన్ని రకాల పూలతో అలంకరించుకుంది మా అమ్మవారు. చాలా బాగుందండి. సో అది అమ్మవారు కూడా నచ్చింది, పువ్వు రాలింది. మా అమ్మవారు కన్నుల పండగ్గా ఉంది, చూస్తూ ఉంటే చూడాలనిపించే మా అమ్మవారి రూపం. ఈ మందార పువ్వు, కనకంబరాలు, గన్నేరు పూలతో అలంకరించుకున్న మా అమ్మవారి రూపం శుక్రవారం రోజు. ఇలా పూలల్లో కూర్చోబెడితే పూల సింహాసనంపై కూర్చున్నట్టుందండి మా పూజ రూమ్లో దేవుళ్ళన్నీ. ఇదిగోండి అయిపోయింది పూజ మా అమ్మవారికి హాల్లో అన్నమాట ఇది.
ఇది గంగాళం అని చెప్పాను కదా, ఇది వినాయకుడి దగ్గర. ఇదిగోండి, ఇది కలశం, ఈశాన్యమూల కలశం అంటాం కదా అది. దానికి డైలీ ఇక్కడ అగరబత్తి పెడుతూ ఉంటాను. ఇదిగో సాల్ట్, లవంగాలు, ఇందాక నేను చూపించిన అందులో వేసిన సామాగ్రి ఇది ఇక్కడ పెట్టుకుంటాను. డోరు పక్కకి ఇలా అయితే బయటకు వెళ్తాం. ఎందుకంటే గడప పైన పసుపు కుంకుమ ఉంటుంది డైలీ. సూర్యన్న చూసారా ఎంత వచ్చాడు 9 గంటలకే. ఇదిగోండి, ఇది ఇక్కడ బయట టాటాయిస్ ఉంటుంది ఒకటి, ఇది మూడోది. ఇక బయట కూడా ఒక కలశం పెడతా అని చెప్పని చూసిండ్రా, ఇది ఎంట్రన్స్లో. సో ఇదండి డైలీ ఓన్లీ వన్ ముగ్గు లోటస్. ఇది ఫ్రైడే రోజు మా ఇంటి అట్మాస్ఫియర్ చాలా బాగుంటుందండి. ఇలా ఎంట్రన్స్లోనే ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇవాళ వంట స్టార్ట్ అవ్వలేదు. ఇది బాల్కనీ గడప, ఇక్కడ ఒక తులసి కోట. సో ఇదండి ఇవాళ నా పూజ. ఎలా అనిపించిందండి? సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ఇంకా మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుకు వస్తానండి. ఓకే అండి, thanks for watching. ఎలా ఉందండి మా అమ్మవారు? నాకైతే అమ్మవారు అంటే చాలా ప్రాణం అండి. సో అందుకే రెగ్యులర్గా పూజ వీడియోసే పెడుతూ ఉంటాను. కొన్ని కొన్ని ఏంటంటే టెంపుల్స్కి వెళ్ళేవి కూడా పెడుతుంటాను. సో ఇప్పుడు ఎండాకాలం ఫుల్ స్టార్ట్ అయిపోయిందండి. బట్ ఇక ట్రై చేయాలి ఎటైనా వెళ్ళడానికి. సో నేను వెళ్ళేదంటే మటుకు ఖచ్చితంగా మీకు వీడియో పెడతాను, టెంపుల్ వ్లాగ్. సో ఈ ప్రస్తుతానికి ఇది మా ఇంట్లో ఇవాళ నేను చేసుకున్న పూజ అనమాట. మీకు ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. నమస్తే.